ఈరోజు vruschika rasi ఫలితాలు. ఈరోజు వీరికి గ్రహచార గోచార విషయంలో కుజుడి యొక్క గ్రహస్థితి వలన వ్యవహారంలో మంచి ఫలితాలు కలిగి ఉంటాయి. వ్యాపారంలో అధికమైనటువంటి ఒక ధనలాభం కలగగలదు. ఫైనాన్స్ రంగంలో మంచి మంచి ఫలితాలు కలిగి లావాదేవీల విషయంలో మంచి ధన రాబడి అనేది కలిగి ఉంటుంది. పాడి పరిశ్రమదారులకు ఈరోజు మంచి ఫలితాలు కలగగలవు. డబ్బు విషయంలో తగు జాగ్రత్తగా మీరు ఉండాలి. మీరు చేసేటువంటి పని ఏదైనా సరే ఆ యొక్క పని విజయవంతం అనేది కాగలదు. కుటుంబ సమస్యలు ఒక పరిష్కారానికి రాగలవు. ఉద్యోగంలో ఉన్నవారికి మంచి అవకాశాలు అనేటివి వస్తాయి. ఉద్యోగ ప్రయత్నం నెరవేరగలదు. వాణిజ్యం, వ్యవహార, వ్యాపార, వస్త్ర వ్యాపారాలు, బంగారు, వెండి, రాగి, ఇత్తడి వ్యాపారులకు, నవరత్న వ్యాపారులకు ఈరోజు మంచి లాభాలు అనేటివి కలిగి ఉన్నాయి. మంచి ధన రాబడి కలిగి ఉంటుంది. మంచి జీవనం గడపగలరు. సినీ రాజకీయ రంగం వారికి ఈరోజు అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. వాటిని ఉపయోగించుకోవడం వలన మంచి ఫలితాలు అనేటివి మీకు కలిగి ఉండగలవు. విదేశాలలో నివసించే వారికి శుభగ్రహచార స్థితి వలన అనుకూలమైన ఫలితాలు కలిగి ఈ రాశి వారందరూ కూడా సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్.